రాష్ట్రంలో బదిలీలకు సంబంధించి పారదర్శకంగా చేశాం.
మూడు టాపే, ఇద్దరు టాపే, ఒకటి
రాష్ట్ర సాంకేతిక విద్యాశాఖలో బదిలీల నిబంధనల మేరకు పారదర్శకంగా చేసినట్లు జాయింట్ డైరెక్టర్ వి పద్మారావు ఒక ప్రకటనలో తెలిపారనమాట.
ఆల్గరిథం సాఫ్ట్వేర్ చెప్పండి. సెటిల్ చేస్తున్నారు, మీరు చెప్పండి.
ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ ఉద్యోగులకు సంబంధించి పరిపాలనా రీత్యా రాజమండ్రికి బదిలీ అయితే చేశామని చెప్తున్నారు.
అమ్మ, మీరు బాబు చెప్పండి. భాష రేహన్ భాష. గత సంవత్సరంలో మొదటి పీటీఎం సమావేశంలో మొదటి క్వార్టర్ సంబంధించిన సమాచారం మీకు అందించాను.
కాంట్రాక్ట్ లెక్చరర్లు రాష్ట్రంలో ఎక్కడైనా సరే పని చేయాల్సిందేనని చెప్పేసి అన్నారన్నమాట. డైరెక్టరేట్ నుంచి బదిలీ అయిన సిబ్బందిని పాలిసెట్, ఈఏపీ సెట్, ఐసెట్ తదితర సెట్స్ అడ్మిషన్ల ప్రక్రియ కోసం తాత్కాలికంగా ఉంచినట్లయితే చెప్పారు.
అవును. గతంలో శేఖర్ సార్ అని ఇక్కడ టీచర్గా ఉంటారు, సార్ ఇప్పుడు నేను కొత్తగా వచ్చాను కాబట్టి మీరు కథలు నాకు తెలిస్తేనే నేను ఏదైనా చేస్తాను.
సో మొత్తం ఏం చూసుకున్నట్లయితే సాంకేతిక ఉద్యోగులకు సంబంధించి ఉద్యోగులకు సంబంధించి అయితే ఈ ఎవరైతే కాంట్రాక్టు అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు ఉంటారో వీరిని అయితే ఎక్కడికైనా బదిలీ చేసే అవకాశం అయితే ఉంటుందని చెప్తున్నారు.
గత సంవత్సరంలో బాబు అన్ని సబ్జెక్టులలో బాగానే ఉన్నాడు. తెలుగుకి మ్యాథమెటిక్స్ కాబట్టి కొంచెం బాబు సార్ అంత ఉండదేమో అనిపిస్తారు నా పదో తరగతిలో జీవితంలో మొదటి
బదిలీలపై ప్రభుత్వం ఇచ్చిన జీవోలను రద్దు చేయకుండా బదిలీ అయిన వారు వారి వారి స్థానాల్లో చేరకుండా డైరెక్టరేట్లో ఎలా కొనసాగుతున్నారో వెల్లడించట్లేదని చెప్పేసి అన్నారు.
కాబట్టి మరింత ఇష్టపడి కష్టపడి చదువుకోవాల్సి ఉంటుంది.
జీవోలో ఖాళీలు ప్రకటించని చోటుకు కొందరిని ఎందుకు బదిలీ చేశారో జవాబు ఇవ్వలేదు.
నేను మా వైపు నుంచి తొమ్మిది గంటల నుంచి ఐదు గంటల వరకు బడిలో ఉంటాను.
ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా పారదర్శకత కోసం వెబ్ కౌన్సిలింగ్ అయితే నిర్వహించకుండా ఈసారి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించడం వెనుక ఆంతర్యం ఏంటని చెప్పేసి అర్థం కావట్లేదని చెప్పేసి కొంతమంది అయితే విమర్శిస్తూ ఉన్నారన్నమాట.
నేనైతే ఇదే గ్రామం కాబట్టి అందుబాటులో ఉంటే ఏ సమయంలో అయినా మా నుంచి ఏమైనా సహకారం కావాలంటే చెప్పండి, చేసి ఆ ప్రకారం నేను నడుచుకుంటాను. ఓకే. ఇప్పుడు మీకు ఇక్కడ చూసినప్పుడు
సో ఏది ఏమైనా మొత్తంగా బదిలీలకు సంబంధించి పారదర్శకంగా చేసామని చెప్పేసి విద్యాశాఖకు సంబంధించి వివరణ అయితే ఇవ్వడం జరిగింది ఏపీలోని.
మార్క్స్ పోయినసారి మీది తెలుగులో అరవై తొమ్మిది, హిందీలో అరవై ఏడు, ఇంగ్లీషులో అరవై నాలుగు, మ్యాథమెటిక్స్ డెబ్బై ఎనిమిది, సైన్స్ ఎనభై, సోషల్ స్టడీస్ డెబ్బై
సో ఈ విధంగా కొన్ని అప్డేట్స్ అంటే ఎలా వస్తున్నాయంటే బదిలీలు అయిన తర్వాత కొన్ని రోజులకు దీనికి సంబంధించి మళ్ళీ బయటకు అయితే తీసుకొస్తున్నారు. సో కరెక్ట్గా జరగలేదని, అలా జరగలేదని, ఇలా జరగలేదని. సో దానికి సంబంధించి వివరణలు అయితే ఇస్తూ ఉన్నారన్నమాట అధికారులు.
మూడు ఈక్వల్ వచ్చింది, మూడు బి వన్.
సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.